రాసిందే ముందుగా నేను తెలుగులో మస్తుగా రాసుకున్నా కాబట్టి ఇప్పుడు హిందీలో ఇంగ్లీష్ చేసుకున్నాను. నా దగ్గర చాలా సోర్స్ ఉంది. నేను ఫలవృక్షము లేదా జ్ఞాన వృక్షము అని కవిత రాశాను తెలుగులో, చిన్న కవిత. దాన్ని నేను హిందీలోకి అనువాదం చేసినాను. మరి మిత్రులు విని అంటే చిన్న తప్పులు కూడా చెప్పాలి.
వరప్రసాద్ గారు దాన్ని సరిచేయాలి.
మన జైపాల్ కూడా ఉన్నాడు హిందీ పండితు. फलवृक्ष ज्ञान का वृक्ष, ये पेड़ पीढ़ियों से जड़ जमाए हुए है। ये पेड़ पीढ़ियों से जड़ जमाए हुए है। इसकी शाखाएं व्यापक दुनिया के हिस्से हैं। पेड़ों की शाखाओं पर बैठे पक्षी कवियों का समूह है समूह है। इसके पत्तों की सरसराहट पत्तों की सरसराहट भाषाओं का फुसफुसाहट है, గుసగుసలు ఫుస్ఫుసాహట్ है। ఆకుల సవ్వడులు భాషల గుసగుసలు తెలుగులో. इस वृक्ष के फूल और फल कवियों की बुद्धि के अमृत के बूंद है। जो भाग्यशाली प्राणी इन्हें प्राप्त करता है वो कीमियागर सच्चा इंसान है। ఆల్కెమిస్ట్ అని హిందీలో ఇంగ్లీష్ అది కీమియాగర్ అని ఇలా వచ్చింది. తెలుగులో రసస్వాదకు నిజమైన మానవుడు అని నేను చెప్పినాను. అంటే జ్ఞానవృక్షం, ఈ చెట్టు కాలానికి వేళ్ళుని తరతరాల నుంచి నిలిచి వస్తుంది. దీని కొమ్మలన్నీ శాఖోపశాఖలుగా విస్తరించిన విశాల ప్రపంచపు భాగాలు. చెట్టు కొమ్మల్లోని పక్షులన్నీ కవుల సమూహాలు. దీని ఆకుల సవ్వడులు భాషల గుసగుసలు. ఈ చెట్టు పూసే కాసే పూలన్నీ కవుల మేధస్సు ఫలాలు. వీటిని అందుకునే అమృత జీవి రసస్వాదకు నిజమైన మానవుడు. దీన్ని జ్ఞాన వృక్షాన్ని నేను హిందీలోకి అనువాదం చేశాను. ఏదో చిన్న తప్పు ఉన్నా అంటే నాకు గ్రామటికల్ మిస్టేక్స్ పోతాయని బాధ అది అనిపిస్తుంది తప్ప భావాల్లో తప్పులు ఉండవు, పోవచ్చు. ఒక గ్రామటికల్ మిస్టేక్ పోతాయని ఉంటే దాన్ని సవరించడానికి మిత్రులు ఉన్నారు. భావాల్లో తప్పుడు లేని భాష చిన్న చేసుకోవచ్చు. అదృష్టవశాత్తు మిత్రులు ఉన్నారు, వీళ్ళ మిత్రులు లాంటి మిత్రులు ఉన్నారు. మిత్రులు హైదరాబాద్లో ఒక హిందీ మేడం పరిచయం అయింది, ఉత్తరప్రదేశ్లో ఉన్నది. So thank you. మరి ఇప్పుడు మన ముఖ్య అతిథి.